swadhyayaku స్వాగతం. నేటి కథానిక సమీక్షలో పురాణం సుబ్రహ్మణ్యశర్మ రచించిన అనవసరపు దాంపత్యంపై సమీక్ష. వీరేశలింగం, గురజాడ, రాజా రామ్మోహన్ రాయ్, గాంధీలు వచ్చాక భూమి చాలా బరువెక్కింది. గాలి తేలికపడింది. సంస్కార బీజాలు యువకుల హృదయాల్లో పడి మార్పుకి అనువైన మానసిక వాతావరణాన్ని కల్పించుకుంటున్నాయి. మనుషులు మారుతున్నారు, జీవితాన్ని మార్చుకుంటున్నారు. సంపూర్ణ మానవ హృదయంలో సమస్య పరిష్కారానికి పోబోయి నిర్వహణలో కోరి కథానాయకుడు కావడము, పరిణామంగా జీవితాలతో ప్రయోగాన్ని జరిపి విషాదాంత ప్రణయ గాథల్ని సృష్టించడమో జరుగుతూ వస్తుంది. ఈ పదజాల ప్రయోగమంతా పురాణం సుబ్రహ్మణ్యశర్మ రచించిన అనవసరపు దాంపత్యంలో నాందిగా చేసుకున్న మాటలివి. ఇందులో కథానాయకుడు చిరుద్యోగి ఆంధ్రప్రదేశ్లో బతుకుబాట ఏర్పరచుకోలేక కలకత్తాకు వెళ్ళి జూట్ మిల్లులో చిన్న ఉద్యోగంని సంపాదించుకున్నాడు. ఇక వెతుక్కోవలసింది ఉండడానికి గూడు, పది మందికి ఉపాధిని కల్పించే ఆధారం ఏర్పడితే అది తెలుగుదేశపు పొలిమేరల్లో మాత్రం లేదు. పిల్లలు ఎలకలు పందికొక్కుల్లాంటి మనుషులతో నిండిపోయిన ఈ దేశంలోని చీకటి మనుషుల్ని ప మెడపట్టుకొని బయటికి తరుముతోంది. గది ఖాళీగా ఉన్నదని తెలుసుకొని డోర్నాను సహాయంతో ఒక మేడలోని నూట యాభైయో గది వద్దకు చేరుకున్నాడు శ్రీహరి. వచ్చిరాని వంగభాషలో పదాలు కూర్చుకొని మాట్లాడడం చూసి ఆ గదిలో ఉన్న ఆమెకు ఇతను తెలుగు మనిషి అని తెలిసిపోయింది. గది అద్దెకు దాని గురించిన విషయాలన్నీ వివరాలన్నీ కనుక్కోవడంలో ఆమెకు కంటినీరు తెప్పించి ఆమెకు కథనమంతా తెలుసుకోగలుగుతాడు. ఆవిడ ఇచ్చిన టీ కప్పును చప్పరిస్తూనే తన కథంతా ఆమెకు విన్నవించుకుంటాడు. ఆమెతో సహజీవనం జరపడానికి దాదాపు ఏర్పాటు చేసుకుంటాడు. ప్రేమను గురించి, జీవితంలో స్వయం పోషకత్వం లేకపోవడంతో ఇబ్బందుల గురించి ఆమెకు లఘు ఉపన్యాసం ఇచ్చి ఎదురు మాటలకు కూడా పడతాడు. మీరిప్పుడే పప్పులో కాలు వేసి కడుక్కుంటున్నారు గనుక తమరే తమరేదైనా ఉద్యోగం చేయండి, ఇద్దరం కలిసి ప్రయత్నం చేద్దాం. మీరు నెగ్గితే మీరేం చెప్తే నేను ఆ పని చేస్తూ గౌరవంగా మిమ్మల్ని కనిపెట్టుకొని ఉంటాను. ఈ ఒడంబడిక మీద సంతకం చేస్తారా అని అడిగి ఆమె ఆమోదం పొందుతాడు. ఇద్దరూ కలిసిపోయి సరదాగా సినిమాలకు షికార్లకు తిరుగాడుతారు. ఆమె గురుత్వంలో అనేక కొత్త సంగతులు నేర్చుకుంటాడు శ్రీహరి. జీవితాన్ని తెలుసుకున్న ఆమె నిండైన వక్షస్థు అతడి పార్శ్వమంతా పులకరింపచేసింది. అతని ముఖాన్ని తన ఒళ్ళో దాచుకొని ఆనందంతో పరవశమైపోతూ పూర్తిగా వ్రాలిపోయింది శారద.
ఒక దశాబ్దం ఇలా కులాసాగా జరిగిన తర్వాత శ్రీహరి ఏం చెప్తాడో చూడండి. నేను శారదని అతి కష్టం మీద మార్చిపోగలిగాను. ఆమె పల్చటి కాంతివంతమైన ముఖము, చురుకైన చూపులు నా అసహాయతత్వాన్ని గ్రుచ్చి గ్రుచ్చి ప్రశ్నిస్తాయి. జరిగిందల్లా ఈ దాంపత్యం మాకు అవసరం అయినప్పటికీ ఈ రకమైన జీవితానికి మేం అర్హులం అనిపించుకోలేకపోయాం. సమ్మెలు వచ్చి ఫ్యాక్టరీ మూసేశారు. మా చుట్టూ ఉన్న సామాజిక వ్యవస్థ కుంచించుకొని మాకు దాంపత్య జీవితం అనవసరం అన్నంత క్రూరంగా భయంకరంగా సత్యాన్ని చేరేసరికి నాకు మతిపోయినట్లయింది. మా అనవసర దాంపత్యానికి ప్రతిఫలంగా ఓ ఆడపిల్ల. ఒకరికొకరం ఏమీ ప్రయోజనం లేదని తెలుసుకున్నాక మాటామంతి లేకుండా విడిపోయాం. శారదను గురించి ఆలోచించవలసి వస్తే భయంకరమైన భావాలు నిర్దాక్షిణ్యంగా నన్ను చీల్చి చెండాడేవి. కథాకాలం గడుసుగా గడిచిపోయి దేశానికి స్వరాజ్యం వస్తుంది. దేశం స్వయం సమృద్ధి సంపాదించుకుంది. అయినా శ్రీహరి శారదను సంపాదించుకోలేకపోయాను. ఈ అనవసరపు దాంపత్య ఫలాన్ని ఆడపిల్లను భుజాన వేసుకొని ఎన్నాళ్ళు ఏ అగచాట్లు పడ్డదో, ఎక్కడ నిధిని ఏమని దూషించిందో నాకు తెలియదు, కానీ ఇప్పటికీ ఎప్పటికీ ఆమె జాడ తెలియదు అని పరితాపం తెలుపుతూ కథను ముగింపచేస్తాడు. కలకత్తాలో పసిబిడ్డను రోడ్డువార పడుకోబెట్టి అడుక్కుంటున్న యువతిని చూచినప్పుడు అతనికి అనేక ఆలోచనలు వస్తాయి. తన అనవసరపు దాంపత్యం కలిగిన ఆడపిల్ల గుర్తుకు వచ్చి అప్పటి ప్రియురాలి సంగమం తలుచుకుంటూ పరితపిస్తాడు. మొత్తానికి దేశం మారింది, కానీ కానీ మనుషుల బ్రతుకులే మాత్రం మారలేదు. అప్పటి సామాజిక స్థితిగతులు, నిరుద్యోగం, స్త్రీల అసహాయత, దైహిక ఆర్థిక అవసరాల దృష్ట్యా మనుషులు చేసుకునే ఒప్పందాలు, విశ్వాసాలు, తాత్కాలికత, అలా అనేక విషయాలను ప్రస్తావించే ఈ కథానిక చారిత్రక నేపథ్యంలో తప్పకుండా చదవవలసిన కళాఖండం. నీలి కథలు, శివకాంత వంటి ప్రామాణికమైన కథలు అనేకం రాసిన శ్రీ సుబ్రహ్మణ్య శర్మ కేవలం కథా రచయితగానే కాకుండా ప్రసిద్ధ నవలాకారుడుగా, సంపాదకుడుగా, పురాణం సీత కబుర్ల హాస్య రచయితగా పేరు పొందారు. చివరి రోజుల్లో ఒక నవలిక రాస్తూ అది పూర్తి కాకుండానే పరమపదించారు.
Yeah.